ఏ పడుతుంది.
దేంట్లో దాంట్లో అవసరం లేదయ్యా.
बोलो स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की जय, जय వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. గాంధీ మహాత్మునికి జై, గాంధీ మహాత్మునికి జై, పొట్టి శ్రీరాములు గారికి జై, పొట్టి శ్రీరాములు గారికి జై, ఆర్యవైశ్య సమాజానికి జై.
సందర్భంగా ఈ రోజు ఇంతమంది గ్యాదర్ అవ్వడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అందరూ ఈ కార్యక్రమాలు దిగ్విజయం అందరు చిన్న కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏమైంది అంకుల్? ఏమైంది? ఏమైంది ఫోను?
ఏం చెప్పాడు?
ఈ రోజు ఈ కార్యక్రమాన్ని
ఈరోజు ఈరోజు గణతంత్ర దినోత్సవం చేసిన మన ఆర్యవైశ్య సంఘం నాయకులకు అలాగే వాసవి క్లబ్స్ నాయకులందరికీ కూడా శుభ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది త్యాగ ఫలితంగా మనకి దేశం ఏర్పడింది. గాంధీ గారు లాంటి వాళ్ళు ఎంతోమంది ప్రాణత్యాగం చేసి మనకి ఈ స్వతంత్రాన్ని సాధించారు. అలాంటిది ఇవాళ మనం అందువల్లే మనం ఇవాళ రిపబ్లిక్ డే మనం జరుపు జరుపుకోగలుగుతున్నాం గణతంత్ర దినోత్సవం. ఇంకా మనం స్వతంత్రంగా ఏదైనా మాట్లాడగలుగుతున్నామన్నా, ఏదైనా చేయగలుగుతున్నామన్నా కూడా ఎంతోమంది ప్రాణత్యాగం చేసి సాధించిన స్వాతంత్రము. వాళ్ళందరికీ కూడా జోహార్.
రమణ గారు మాట్లాడతారా? అన్న
అయిపోయింది,
మురళి గారు కంక్లూడ్ చేసేయండి.
మాట్లాడు.
మురళి గారు చెప్పారు.
ఆఖరి
ఫైనల్
రిపబ్లిక్ డే సందర్భమున మన ఆర్యవైశ్య సమాజంలో జెండా వందనం జరిగింది. మన వచ్చిన సభ్యులందరికీ కృతజ్ఞతలు. ఇదే విధంగా అందరూ అన్ని కార్యక్రమాలకి రావాలి కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఏదో
మాట్లాడరా నువ్వు. మండల ప్రెసిడెంట్ ప్రోటోకాల్ ఉందిరా.
ఇంకో కాలేదు.
ఇలా
అటు తిరగాలి
రైట్.
ఇటు తిరుగు రా. చెప్పు తిను.
జనవరి ఇరవై ఆరు రిపబ్లికన్ కంట్రీగా అనౌన్స్ చేయడం జరిగింది.
దాంట్లో దాంట్లో పడే
ఎక్కువ స్వాతంత్రం రాలేదు మనకి. అసలు ప్రాథమికంగా రిపబ్లిక్గా మన మన ప్రజలు మనమే పాలించుకునే అవకాశాన్ని కల్పించారు. చట్టసభలో ప్రవేశించడానికి అనుమతి వచ్చింది.
కింద
ఈ రిపబ్లికన్ డే సందర్భంగా కార్యక్రమాలన్నీ కూడా దేశమంతా కూడా చేయాలి. ఇవన్నీ కూడా నేషనల్ ఫంక్షన్స్, కుల మతాలకి పార్టీలకు అతీతంగా జరిగే కార్యక్రమాలు ఏమంటే జనవరి ఇరవై ఆరు, ఆగస్టు పదిహేను, నవంబర్ ఒకటి, ఇవన్నీ కూడా నేషనల్ ఫంక్షన్స్. కాబట్టి ఈ అన్నింటిలో కూడా మనం పార్టిసిపేట్ చేస్తాం. మన యొక్క పాత్రను మనం పోషించగలిగితే మన గుర్తింపు అదే వస్తుంది. మనం చెప్తే వెనకాలంటాం, వెనక అట్టానే ఉంటాం. మనం ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళాలంటే ముందు నెట్టేమని వాడు ముందులో పక్కకి వెళ్ళాలి, వెళ్ళండి. అంతేగాని వాళ్ళు వెనక్కి నెట్టి మనం ముందుకెళ్ళాలని ఆలోచన వాళ్ళ పక్కకి వెళ్ళి వాళ్ళ పక్క నుంచి తర్వాత ముందడుగు మనకే వేస్తాం. అది మనం నేర్చుకోవాల్సింది. అంతేగాని ముందర మురళీ గారు ఉన్నారు కాబట్టి మురళీ గారు వెనక్కి లాగి సత్యం గారు అర్థం కాదు. అది అది నేర్చుకోండి. సంస్కారం, సంస్కారం, సంస్కృతి, ఆ రెండు లేనివి నువ్వు ఎంత సేవ చేసినా వేస్ట్. కాబట్టి ముందర సంస్కారవంతంగా మాట్లాడండి, సంస్కారవంతంగా ప్రయత్నం ప్రవర్తించండి.
ఈ ఒక్కటే నేను చెప్పేది. ఎప్పుడైతే మనం ప్రజల్లోకి సేవా రూపంలో వెళ్తామో ఆ సేవ యొక్క రిజల్ట్ మనకి ఎప్పుడైనా అనుభవిస్తాం. కాబట్టి అందరూ కూడా సేవా కార్యక్రమాలు పాల్గొనాలి. అందరూ టైం ప్రకారం రండి. ముఖ్యంగా నాయకులకి చెప్తున్నా, మీరు తొమ్మిది గంటలకు ప్రోగ్రామ్ ఉంటే ఎనిమిది ముప్పావుకి ఇక్కడ ఉండాలి. అది నేర్చుకోండి. మనం నాయకత్వం లక్షణాలు నేర్చుకోండి. నాకు తెలిసింది, మీకు కూడా తెలిసేమంటే చెప్పాలని కోసం చెబుతున్నాను. ప్రెసిడెంట్లు కానీ ఆర్గనైజర్స్ కానీ వాళ్ళు మనకంటే ముందు ఎవరు రాకూడదు. అధ్యక్షుడు వచ్చిన తర్వాత ఎవరు రాకూడదు, అట్లా ఉండాలి టైం. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చొని వాళ్ళకి సహకారంగా ఇతర కార్యవర్గం వాళ్ళందరూ కూడా ఒక వాసవి క్లబ్ అనే కాదు, ఆర్వీ సంఘం అనే కాదు, వీళ్ళందరికీ కార్యదర్శి కోశాధికారి అండలు అండలుగా ఉంటేనే ప్రెసిడెంట్ ఏదైనా చేయగలుగుతారు. నువ్వే ప్రెసిడెంట్ నువ్వే చేసుకో, నువ్వే కుర్చీలే నువ్వు కుర్చీ తీసేసుకో అనే టైంలో ఉండకూడదు. అతనికి సహకారం చేస్తే ఎవరైతే నాయకత్వం వస్తుందో వాళ్ళకి సహకారం చేస్తే అతనికి కూడా ఆనందం కలిగింది, నాతో పాటు ఎంతమంది వస్తున్నారు, ఇంకో కార్యక్రమం ఏదైనా చేద్దామా, కార్యక్రమం సపోర్ట్ ఎంతమంది అయితే ఉండారో అంత నాయకత్వం మిగిలింది. నెక్స్ట్ నెక్స్ట్ బాడీ కోసం ఇప్పుడే ప్రయత్నం చేసుకోవాలి. అదంతా కూడా సవ్యంగా చేసుకొని కార్యక్రమాల్ని మన ఆర్వీ సంఘాలని ఏదైనా సరే ఏ పేరుతో పిలిచినా ఆర్వీ సంఘం కేంద్ర బిందు అనేది మాత్రం గుర్తుంచుకోండి. మీరు వాసవి క్లబ్ అనుకోండి, మండల సంఘాలు అనుకోండి, ఏదనుకోండి, మన కేంద్ర బిందు ఆర్వీ సంఘం. కాబట్టి దాన్ని గౌరవిస్తూ దాన్ని సపోర్ట్గా అన్ని సంఘాలను కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
ఒక్క నిమిషం ఉండు చెప్తా.
వెనుకబడకుండా
ఇటు రమణ గారు
కింద లేకపోతే కింద లేకపోతే
ఆర్కే మొత్తం కలపాలి, కనపడేటట్టు అందరిని కలిపేటట్టు. ఇటు నుంచున్నారు అంటే అందరూ కలిసి చేస్తాడు రామకృష్ణ. అరే అటు చూడు.
వాడు అటు
Salute salute
వద్దు.
వద్దు, వద్దు, జీబీ బొక్క.
salute.
వాడు ఫోటో తీస్తుంటే
బోలో స్వతంత్ర భారత్ కి,
వద్దన్న, రెండు నాకు ఒకటే రాదు.
ఆ, రావా?
స్వతంత్ర భారత్ కి, గాంధీ మహాత్మునికి, పొట్టి శ్రీరాములు గారికి జై.
జీమెయిల్ ఒకటేగా
వాసవి జై, జై వాసవి, జై వాసవి.
తీరా.
వస్తుంది.
కనపడినా అక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.